కరేడు రైతుల మనోభావాలకు వ్యతిరేకంగా సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాల భూమిని అక్రమంగా ఈ ప్రభుత్వం లాక్కోవాలని చూస్తుందని బి.సి.వై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అన్నారు. వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద పోలీసులు ఆయన్ని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఒక్క సెంటు భూమి కూడా మేం ఇవ్వమని చెబుతున్నా ఈ ప్రభుత్వం బలవంతంగా లాక్కోవాలని చూస్తుందని ఆయన ఆరోపించారు.
కరేడు రైతుల మనోభావాలకు వ్యతిరేకంగా బలవంతంగా కరేడు ప్రాంతానికి సంబంధించిన సుమారు ఎనిమిది వేల మూడు వందల ఎకరాల భూమిని అక్రమంగా బలవంతంగా ఆక్ర తీసుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే రైతులు పూర్తిగా వ్యతిరేకించి మేము ఒక్క సెంటు కూడా మా భూములు ఇవ్వమని చెప్పి వ్యతిరేకించిన తర్వాత కూడా ప్రభుత్వము దీని మీద ముందుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. కాబట్టి దీని మీద రైతులతో చర్చించడానికి, అక్కడున్న సమస్యలు తెలుసుకోవడానికి ఈరోజు కరేడు గ్రామానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉంది కాబట్టి వెళ్ళడానికి అనుమతి లేదంటూ పోలీస్ అధికారులు అడ్డుకున్నారు. పోలీస్ అధికారుల యొక్క ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము నా వల్ల ఎటువంటి ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో ఈరోజు రిటర్న్ వెళ్తున్నాను. ఖచ్చితంగా మళ్ళీ పోలీస్ అధికారుల అనుమతి తీసుకొని కరేడు గ్రామానికి వెళ్ళి కరేడు గ్రామస్తులతో చర్చించి కరేడు గ్రామానికి రైతులకు న్యాయం జరిగేంత వరకు కూడా దీని మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you.